Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో వడ్డీ వ్యాపారులకు షాక్. ఇకపై మీరు వడ్డీ వ్యాపారం చేసి వడ్డీకి డబ్బులు ఇస్తే మీరు తీవ్ర చిక్కుల్లో పడచ్చు, జైలుకు వెళ్ళొచ్చు. అదేంటి అప్పడిగినా కూడా జైలుకు వెళ్ళొచ్చు, చిక్కుల్లో పడచ్చు అని అనుకుంటున్నారా? తాజాగా వడ్డీ వ్యాపారులకు అలాగే దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కొన్ని కీలక మార్పులు, రూల్స్ను తీసుకురాబోతుంది. మీరెవరికైనా భౌతికంగా కానీ డిజిటల్ రూపంలో కానీ వడ్డీకి డబ్బులు ఇస్తే జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా విధించబడుతుంది. అసలు ఏంటి తాజాగా కేంద్ర ప్రభుత్వం వడ్డీ వ్యాపారులకు తీసుకొచ్చిన రూల్స్, డబ్బులు ఎందుకు ఇవ్వకూడదు, ఇలా దీనికి సంబంధించి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, వీడియో అనేది అందరికీ తెలుస్తుంది. అలాగే లైక్ సింబల్ పక్కనే మనకి బాణం గుర్తు మాత్రం షేర్ సింబల్ ఉంటుంది. ఈ షేర్ సింబల్ ద్వారా మీరు ఏంటంటే ఈ వీడియోని తెలియని వాళ్ళందరికీ షేర్ చేయొచ్చు వాట్సాప్ గ్రూప్, ఫేస్బుక్లో. ఇక మొదటిసారి కానీ ఎవరైనా మన ఛానల్ని కానీ చూసినట్లయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో తెలుసుకోవచ్చు. Banning of unregulated lending activities అనేది కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చిన అఫీషియల్ జెన్యూన్ న్యూస్ అప్డేట్. మీరు దీన్ని 100% ట్రస్ట్ చేయొచ్చు. చాలా మంది ఇది ఫేక్ న్యూస్ అనుకుంటారు, కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్ ఇది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ముసాయిదా బిల్ ఇది 100% జెన్యూన్ న్యూస్. ఇక మనలో చాలా మంది ఏదో అవసరాల కోసం, వారి పర్సనల్ యూసేజ్ కోసం వడ్డీకి డబ్బులు అడిగి తీసుకుంటుంటారు. చాలా మంది కూడా వడ్డీ వ్యాపారం చేస్తూ ఏదో 4 రూపాయలు వెనకేసుకుందామని చెప్పి ఆలోచిస్తుంటారు. కానీ ఇకపై వారికి చిక్కులు తప్పవు. అదేంటి వడ్డీకి డబ్బులు ఇవ్వడం కూడా తప్పు అనుకుంటున్నారా? వడ్డీకి డబ్బులు ఇవ్వడం తప్పు కాదు, కానీ అధిక వడ్డీకి డబ్బులు ఇవ్వడం, ఆ డబ్బులను తిరిగి వసూలు చేసుకునేందుకు రుణగ్రహీతలను వేధింపులకు గురి చేస్తుండడంతో వారు బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. దీంతో ఆ కుటుంబాలు రోడ్డు మీద పడుతున్నాయి. ఇక చాలా మంది విద్యార్థులు అలాగే తెలియని వాళ్ళు ప్రైవేట్ లోన్ యాప్ల కారణంగా అనేక మంది అయితే రుణాలు తీసుకుంటున్నారు. అయితే అధిక వడ్డీ భారం మోయలేక చాలా మంది అయితే బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. చాలా మంది అయితే మనకి ఈ ప్రైవేట్ లోన్ యాప్ల వల్ల చాలా మంది మానసిక ఒత్తిడి తట్టుకోలేక బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వాటన్నిటికీ అడ్డుకట్ట వేసే విధంగా కొత్త రూల్స్, కొత్త చట్టాన్ని తీసుకురాబోతుంది. అనుమతులు లేకుండా భౌతికంగా లేదా డిజిటల్ రూపంలో రుణాలు ఇచ్చేవారికి మనకి 10 ఏళ్ల జైలు శిక్ష, కోటి రూపాయలు జరిమానా విధించే కొత్త బిల్లుకు, కొత్త చట్టానికి కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలని భావిస్తుంది. ఇదే చట్టంగా మారితే బంధువులకు ఇచ్చే రుణాలు మినహా పర్మిషన్ లేని వడ్డీ లోన్ యాప్లు ఇవ్వడం కుదరదు. అనియంత్రిత రుణ వ్యాపార కార్యకలాపాలను అడ్డుకోవడంతో పాటు వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించేందుకు RBI, Reserve Bank of India, RBI working group November 2021 తన నివేదికను సమర్పించింది.
Banning of unregulated lending activities ముసాయిదా బిల్లుపై కేంద్ర ప్రభుత్వం 2025 ఫిబ్రవరి 30వ తేదీ నాటికి ప్రజలు వారి అభిప్రాయాలు, సూచనలు తెలపాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రజలను కోరింది. సో ఇది ఫ్రెండ్స్, మనకి కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పుడిప్పుడే వడ్డీ వ్యాపారులకు అలాగే loan apps కి సంబంధించి వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. తాజాగా కేంద్ర ప్రభుత్వం తీసుకురాబోతున్న ఈ ముసాయిదా బిల్లుపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి.